Welcome to special analysis. నేను రమ్మ మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఇక్కడ లిక్కర్ స్కామ్ నిందితులకి వరుస బెయిల్స్ అని చెప్పేసి చంద్రబాబు నాయుడు ఏం జరుగుతోంది అని చెప్పేసి మనం ఒక టైటిల్ ఖాయం చేయడం జరిగింది. ఇవాళ చూసినట్లయితే లిక్కర్ స్కామ్ వ్యవహారం ఏ స్థాయిలో మొత్తం రెండు తెలుగు రాష్ట్రాల్లో సంచలనం సృష్టించింది అనేది మనకు తెలుసు. ఆఫ్టర్ ఆల్ మనం చూస్తే ఎన్నికలకు ముందు, మొన్నటి ఢిల్లీ ఎన్నికల కంటే ముందు ఆ రోజు అప్పటికి తెలంగాణలో ఎంపీ ఎలక్షన్స్ కూడా ఇంకా పూర్తి కాలేదు. అంటే తెలంగాణ ఆల్మోస్ట్ అసెంబ్లీ ఎన్నికల తర్వాత ఢిల్లీ కేంద్రంగా ఒక లిక్కర్ స్కామ్ అంశం తెర మీదకి వచ్చింది. అది after all three hundred crores బిలోనే ఉంది. కేజ్రీవాల్ కోసం ఏదైతే తీగలాగితే బీజేపీ మొత్తం తెలంగాణ అండ్ ఏపీలో డొంకలు బయటపడ్డాయి. ఆ రోజు పూర్తి స్థాయిలో మనం చూసినట్లయితే సౌత్ కింగ్ పిన్గా కవిత అరెస్ట్ అయ్యారు, కేసీఆర్ బిడ్డ. అంతేకాదు ఏపీకి వచ్చినట్లయితే ఆ రోజు ఒంగోలు ఎంపీగా ఉన్న మాగుంట శ్రీనివాసరెడ్డి కొడుకు రాఘవరెడ్డి అరెస్ట్ అయ్యారు. అదేవిధంగా చూసినట్లయితే విజయసాయిరెడ్డి అల్లుడు వరుసైన శరత్చంద్రారెడ్డి కూడా అరెస్ట్ కావడం జరిగింది. ఇక అటు నుంచి చూస్తే మనీష్ సిసోడియా ఉప ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు ఆయన ఆప్ తరపున ఢిల్లీకి, ఆయన అరెస్ట్ అయ్యారు. కేజ్రీవాల్ కూడా అరెస్ట్ కావడం జరిగింది. కేజ్రీవాల్ ఆ తర్వాత ఆయన రిలీజ్ అయ్యి బయటకు వచ్చిన తర్వాత జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఆయన అంత ఘోర ఓటమి పాలయ్యారు అంటే కేవలం ఏ శీష్ మహల్ ఇష్యూనే కారణం కాదు, ఆఖరికి లిక్కర్ స్కామ్ విషయంలో ఆయన పూర్తి స్థాయిలో ప్రొజెక్ట్ అవడం అది కూడా ఒక కారణం. అది కేవలం ఒక రెండు వందల యాభై నుంచి మూడు వందల కోట్లు మాత్రమే అని కూడా ఈడీ ఆ రోజు ఛార్జ్షీట్లు కూడా ఫైల్ చేసింది, సిబిఐ అండ్ ఈడీ. అయితే వేరాజ్ ఈ లిక్కర్ స్కామ్ విషయానికి వచ్చినట్లయితే ఇది ఢిల్లీ లిక్కర్ స్కామ్కి ఒక తాత ఇది. అలాంటి లిక్కర్ స్కామ్కి ఐదేళ్ల పాటు జగన్మోహన్ రెడ్డి అరాచకాలకు, లిక్కర్ స్కామ్ పేరుతో ఒక అరాచకానికి తెరదీశాడు. ఆ లిక్కర్ స్కామ్ ఏంటి, ఎలా ఉంది, ఎలా ఇంప్లిమెంట్ చేశారు అనేదాన్ని మనం ఎన్నోసార్లు చెప్పుకునే ప్రయత్నం చేశాం. ఆఖరికి ఒక చిన్న ఎగ్జాంపుల్ చాలు. ఈరోజు మనం ఒక బడ్డీ కొట్టు దగ్గర నిలబడి ఉన్న ఒక టీ తాగాలంటేనో, అదేవిధంగా ఒక బండి మీద, తోపుడు బండి మీద ఏదన్నా ఒక జాంకాయ కొనుక్కోవాలన్నా ఈరోజు మనం గూగుల్ పేలు ఫోన్పేలు చేస్తూ ఉన్నాం. అలాంటిది ఐదేళ్ల పాటు లిక్కర్ షాపుల్లో, ఏదేని లిక్కర్ షాపుల్లో ఎక్కడైనా సరే ఏపీలో ఓన్లీ క్యాష్ పేమెంటే ఉండేది. ఆఖరికి వాడి దగ్గర టీచర్లను కూడా కాపలా పెట్టిన ఘనత. ఈ డిస్ట్రీలను అడ్డం పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి ఏ స్థాయిలో సంపాదించారు, ఏ స్థాయిలో మొత్తం టాప్ టు బాటమ్ కింగ్ పిన్గా జగన్మోహన్ రెడ్డి ఉంటే టాప్ టు బాటమ్ ఈరోజు పొలిటిక్ అటు రాజకీయ అండదండలు చూసుకుని ఇటు మిగతా వాళ్ళంతా ఆయన అనుచరులు ఎలా రెచ్చిపోయారు అనేది ఆ ఐదేళ్ల పాటు జరిగింది. దీని మీద టీడీపీ ఎన్నోసార్లు మాట్లాడుతూ వచ్చింది. ఇక ఏకంగా రాష్ట్ర అధ్యక్షులు అయిన తర్వాత పురంధరేశ్వరి అమిత్ షాకి కంప్లైంట్ చేశారు ఎన్నికలకు ముందు. ఎన్నికల తర్వాత టీడీపీ నుంచి నరసరావుపేట ఎంపీగా గెలిచిన శ్రీకృష్ణదేవరాయలు కూడా ఈ అంశం మీద కంప్లైంట్ చేయడం జరిగింది. ఇక సిట్ ఎప్పుడు ఈ అంశం మీద ఫోకస్ పెడుతుందా, అసలు సిట్ వేస్తారా లేదా లిక్కర్ స్కామ్కి సంబంధించి అని ఒక ప్రభుత్వం ఏర్పడిన తర్వాత స్టార్టింగ్ నుంచి ఈ అంశం మీద చాలా సీరియస్గా చర్చ జరుగుతూ వచ్చింది. జగన్ ప్రభుత్వంలో జరిగిన అరాచకాలు, ఐదేళ్ల పాటు జరగ జరిగిన అరాచకాలు అన్నీ ఒక ఎత్తు అయితే ఇది ఈ ఇష్యూ ఒక్కటే ఒక ఎత్తు అనుకోవాలి మనం. సో దాన్ని ఈ ఇష్యూని పూర్తి స్థాయిలో ప్రభుత్వం ఆధారాలు కూడా సేకరించే ప్రయత్నంలో ముందుగా విజయసాయి రెడ్డి లాంటి వాళ్ళని విచారణకు పిలవడం, ఆయన అప్రూవర్గా మారే క్రమంలో కొన్ని అంశాలను బయటపెట్టారు. ఆయన రాజు కేసీ రెడ్డి పేరు కూడా అలాంటి దాంట్లోంచి బయటకు వచ్చింది. అప్పటి నుంచే రాజు కేసీ రెడ్డిని అరెస్ట్ చేశారు.
వరుసపెట్టి అరెస్టులు బాలాజీ గోవిందప్ప కావచ్చు, అదేవిధంగా వెంకటేష్ నాయుడు కావచ్చు, ఇక సజ్జల శ్రీధర్ రెడ్డి కావచ్చు, ఇలా వరుసపెట్టి అరెస్టులు జరిగాయి. దాంట్లోనే జగన్మోహన్ రెడ్డి ఓఎస్డీగా పనిచేసిన కృష్ణమోహన్ రెడ్డి కావచ్చు, జగన్మోహన్ రెడ్డి ఆ సీఎంఓలో కీలకంగా వ్యవహరించిన ధనుంజయ రెడ్డి కావచ్చు, వాసుదేవ్ రెడ్డి, ఇలాంటి వాళ్ళ సీరియస్ అరెస్టులు అన్నీ జరుగుతూ వచ్చాయి దీంట్లోని. ఇక పొలిటికల్ అరెస్టులు ఉంటాయా ఉండవా అని చర్చ జరుగుతున్న సమయంలో చెవిరెడ్డి అరెస్ట్ జరిగింది ముందుగా. ఆ తర్వాత మనం చూసినట్లయితే mithun reddy అరెస్ట్ కూడా జరిగింది. థర్డ్ టైం ఎంపీగా పనిచేస్తున్నారు ఆయన. వైఎస్ఆర్సీపీ తరఫున ఢిల్లీ వెళ్ళి మరీ పోలీసులు ఆయనకు నోటీస్ ఇచ్చారు, విచారణకు పిలిచి అరెస్ట్ చేయడం జరిగింది. సో ఇంతటితో అన్న పులి స్టాప్ పడి నెక్స్ట్ టార్గెట్ జగనే అవుతారని అందరూ అనుకున్నప్పటికీ ఈ మధ్యలో కూడా సునీల్ రెడ్డి, జగన్కి సన్నిహితులైన సునీల్ రెడ్డి, అనిల్ రెడ్డి పేర్లు కూడా బయటికి రావడం జరిగింది. వాళ్ళ ఇళ్లలో, వాళ్ళ కంపెనీల్లో కూడా పోలీసులు సోదాలు కూడా చేస్తున్నారు అధికారులు, సిట్ అధికారులు. అట్ the same time ఎప్పుడైతే సిట్ దీన్ని సీరియస్గా టేకప్ చేసిందో అప్పుడు ఈడీ కూడా దీంట్లో ఎంటర్ అయిన పరిస్థితి అయితే ఉంది. ఈరోజు ఈడీ కూడా దీంట్లో ఇన్వాల్వ్ అయ్యి మొన్న IT ED సోదాలు అందరి ఇళ్లలో కూడా జగన్మోహన్ రెడ్డికి తరపున ఈ స్కామ్లో ఇన్వాల్వ్ అయి ఉన్న చాలామంది కంపెనీల్లో ఇళ్లలో కూడా మొన్న ఈడీ అధికారులు కూడా సోదా చేయడం జరిగింది. అంటే ఇక బిగ్ బాస్ త్వరలోనే అరెస్ట్ అని ప్రచారం జరుగుతూ ఉంది గత మూడు నాలుగు నెలలుగా. అయితే ఇలాంటి సమయంలోనే ఊహించని ట్విస్టులు వస్తూ ఉన్నాయి. ఈ కేసు అనేక అనుమానాలు తెర మీదకు తీసుకొస్తూ ఉంది. ఎందుకంటే ఈ కేసులో వరుసపెట్టి కృష్ణ మనోహర్ రెడ్డి కావచ్చు, ధనుంజయ రెడ్డి కావచ్చు, బాలాజీ గోవిందప్ప కావచ్చు, ఈ ముగ్గురు కూడా ఒకే రోజున రిలీజ్ కావడం జరిగింది. అంత ఎఫిషియెంట్గా ప్రభుత్వం వైపు లాయర్లు కానీ పీపుల్ కానీ పనిచేయకపోవడం వల్లే ఇలా వీళ్ళు రిలీజ్ అయ్యారనే ప్రచారం కూడా చాలా సీరియస్గా జరిగింది. ఒక దశలో ప్రభుత్వ లాయర్లు కూడా అటు జగన్మోహన్ రెడ్డి అనుచరులతోనే టైఅప్ అయ్యారనే ప్రచారం కూడా జరిగిన ప్రభుత్వం వైపు నుంచి ఎప్పటికప్పుడు ఆ అధికారులు కానీ ఆ లాయర్స్ కానీ దీన్ని ఖండిస్తూ వచ్చారు. అంతవరకు ఎవరైనా welcome చేయాల్సిందే. అంటే ప్రభుత్వ అసమర్థత వల్లే వీళ్ళంతా కూడా ఒక్కొక్కరుగా బయటకు వస్తున్నారనే ప్రచారము, ఒక అనుమానం అయితే ప్రజల్లోనే ఉంది. ఎందుకంటే ఆల్మోస్ట్ జగన్మోహన్ రెడ్డి హిట్ చేస్తుంది లిక్కర్ కేసు అనుకుంటా ఉన్న సమయంలో ఈవెన్ జగన్మోహన్ రెడ్డి కూడా దాన్ని నమ్మారు, నేను అరెస్ట్ అవుతానని, నేను ఎక్కడికి వెళ్ళను, తాడేపల్లిలోనే ఉంటాను, దమ్ముంటే నన్ను అరెస్ట్ చేసుకోండి అంటూ కూడా ఆయన మాట్లాడారు. అంతేకాదు తాను అరెస్ట్ అయితే పార్టీని ఎవరు నడిపిస్తారా అనే ముందు చూపుతోని ఆయన భారతీ రెడ్డిని కూడా పార్టీలో ఇన్వాల్వ్ చేస్తూ ఉన్నారు. అలాంటి సమయంలో ఈరోజు ప్రభుత్వం వైపు నుంచి ఒక్కొక్కరు ఒక్కొక్కరుగా ఏదైతే బయటకు వాళ్ళు ఎవరైతే బయటకు వస్తూ ఉన్నారో జైలు నుంచి, ఈరోజు ప్రభుత్వం తరపున ఈ కేసు మీద నీళ్ళు నీడలు కమ్ముకుంటా ఉన్నాయి. అందరికీ చాలా అనుమానాలు వస్తున్నాయి, టీడీపీ సింపథైజర్స్ కావచ్చు, జగన్మోహన్ రెడ్డి వ్యతిరేకులకు కావచ్చు. పర్టికులర్గా ఈ కేసులో చూసినట్లయితే ఆ ముగ్గురు అరెస్ట్ అయిన తర్వాత దీని మీద ఆల్రెడీ కొంత అనుమానం ఉన్న సమయంలో ఈరోజు లేటెస్ట్గా ఈ కేసులో mithun reddy రిలీజ్ కావడం జరిగింది. తాజాగా ఏసీబీ కోర్టు ఆయనకి బెయిల్ ఇచ్చింది. అయితే ఇక్కడ ఒక వాదన ఏంటంటే ఏసీబీ ట్రయల్ జరిగే సమయంలో రెగ్యులర్గా సిట్ తరపు నుండే లీగల్ కౌన్సిల్ దాన్ని అపీర్ చేస్తుంది కోర్టులో. అయితే వాళ్ళు కాకుండా ఈసారి ప్రభుత్వం వైపు నుంచి ఏజీగా ఉన్న దమ్మాలపాటి శ్రీను కా శ్రీనివాస్ కావచ్చు, హైకోర్టులో పీపీగా ఉన్న లక్ష్మీనారాయణ కావచ్చు, పోసాని వెంకటేశ్వర్లు కావచ్చు, గూడపాటి లక్ష్మీనారాయణ కావచ్చు, ఇలాంటి వాళ్ళంతా కలిసి ఈ రోజున ఇక్కడ మనం చూసినట్లయితే ఈ కేసు ఎప్పుడైతే ట్రయల్ జరుగుతూ ఉందో, ఏసీబీ ట్రయల్, ఏసీబీనే ఆయనకి బెయిల్ ఇవ్వడం జరిగింది మిథున్ రెడ్డికి. అయితే ఏసీబీ ట్రయల్ జరిగే సమయంలో మామూలుగా అయినట్లయితే ప్రొసీడింగ్స్ ప్రకారం ఏదైతే సిట్ తరపున లీగల్ కౌన్సిల్ అటెండ్ కావాల్సి ఉంటుంది ఆ కేసు వాదించడానికి. కానీ వాళ్ళ తరపున మిథున్ రెడ్డి కేసులోని లేటెస్ట్గా ప్రభుత్వం వైపు నుంచి ఏజీగా ఉన్న దమ్మాలపాటి శ్రీనివాస్, అదేవిధంగా హైకోర్టులో పీపీగా ఉన్న లక్ష్మీనారాయణ అటెండ్ అయ్యారు దీనికి. అదేవిధంగా సీనియర్ లాయర్గా ఉన్న పోసాని వెంకటేశ్వర్లు, అదేవిధంగా గూడపాటి వెంకటేశ్వరరావు వీళ్ళు అటెండ్ అయ్యి ఈ కేసును వాదించడం జరిగింది. అంతేకాదు ఈ కేసులో మిథున్ రెడ్డి కూడా బెయిల్ వచ్చింది. ఇక్కడే చాలామంది కొంత అనుమానం వ్యక్తమవుతూ ఉన్న పరిస్థితి. అంతేకాదు ఇప్పుడు వన్స్ మిథున్ రెడ్డికి బెయిల్ వచ్చిన తర్వాత ఇక నెక్స్ట్ చెవిరెడ్డి మీదే అందరు ఫోకస్ ఉంది. చెవిరెడ్డి కావచ్చు, సజ్జల శ్రీధర్ రెడ్డి కావచ్చు, వీళ్ళకి సంబంధించిన బెయిల్ ట్రయల్లో కూడా అటు గూడపాటి వెంకటేశ్వరరావు దీంట్లో ఇన్వాల్వ్ అయ్యారు, ఆయనే వాదిస్తున్నారని కూడా చెప్తా ఉన్నారు. సో అందుకే ఈ కేసు విషయంలో వరుస పెట్టి ఇలా అరెస్ట్ అయిన వాళ్ళంతా కూడా బయటకు వస్తూ ఉన్నారు. ఇక్కడ ఒకవైపు ప్రభుత్వం వైపు నుంచి అంత ఎఫిషియెంట్ లాయర్స్ పనిచేయకపోవడం వల్లే, ఎఫిషియెంట్గా వర్కౌట్ చేయకపోవడం వల్లే వీళ్ళు విడుదల అవుతున్నారా అన్న చర్చ ఉంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి వ్యవస్థలను మేనేజ్ చేస్తారని చంద్రబాబు అంటూ ఉంటారు, కానీ వ్యవస్థల్ని మేనేజ్ చేయడం జగన్మోహన్ రెడ్డి తెలిసినంతగా ఎవరికి తెలియదు. ఒక కొమ్మినేనికి విత్ ఇన్ టూ డేస్లోనే సుప్రీంకోర్టులో బెయిల్ తెప్పించడం కానీ, అదేవిధంగా వంశీ లాంటి వాళ్ళు బయటికి రావడం కానీ ఇవన్నీ మనం చూస్తూ ఉన్నాం. అయితే ఇక్కడ ఒక క్రూషియల్ థింగ్ ఏంటంటే ఈడీ కేసులోని సిబిఐ కేసులోని ఉన్నంత ఇంటెన్స్గా ఒక నిందితుడిని ఎక్కువ రోజులు జైల్లో పెట్టలేరు. ఇలాంటి ప్రభుత్వ ఆధ్వర్యంలోనో సిట్ ఆధ్వర్యంలోనో జరిగే కేసులో ఏసీబీ ట్రయల్స్లో అంత సీరియస్ ఎఫెన్స్ ఉండదు. ఎందుకంటే వాళ్ళకి వ్యతిరేకంగా పూర్తి స్థాయిలో పిన్ టు పిన్ ఆధారాలు ప్రొడ్యూస్ చేయాల్సి ఉంటుంది. అలా చాలామంది దీంట్లో అనుమాన పడడానికి కొంత కారణం ఏంటంటే లాయర్లు సమర్థవంతంగా లేరు అనేది. కానీ ఇక్కడ సమర్థవంతంగా కూడా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ప్రభుత్వం కూడా ఎప్పటికప్పుడు పిన్ టు పిన్ ఈ అంశాల మీద ఫోకస్ పెట్టాల్సిన అవసరం ఉంటుంది. కానీ అట్ the same time అలాగే కానీ రిలీజ్ కావడానికి లేదు అని ప్రజల్లో ఒక ఒపీనియన్ ఉంటుంది, కానీ రిలీజ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. వంశీ రిలీజ్ కావడం జరిగింది మొన్న. అదేవిధంగా చూసినట్లయితే చంద్రబాబు నాయుడు యాభై రెండు రోజులు పెట్టగలిగారు జగన్మోహన్ రెడ్డి, ఆ తర్వాత ఆయన బయటకు వచ్చారు. ఏకంగా సుప్రీంకోర్టుకు వెళ్తే క్వాష్ కూడా కాలేదు ఆయన కేసు. సో అలా మనం చూసినట్లయితే ఈ కేసులో మాత్రం క్లారిటీ ఉన్న చాలామందికి, బట్ పూర్తి స్థాయిలో ప్రజల్లో ఉన్న ఒక అనుమానం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అవుతూ ఉంటారు అనుకున్న సమయంలో ప్రధానంగా సీరియస్గా ఇందులో ఈ అఫెన్స్లో నిందితులుగా ఉన్న వాళ్ళంతా కూడా రిలీజ్ అయ్యి బయటకు వెళ్తే అది జగన్మోహన్ రెడ్డికి ఎగ్జామ్షన్ ఇచ్చినట్టే అన్న చర్చ జరుగుతోంది. సో పూర్తి స్థాయిలో ప్రభుత్వం ఆధారాలను కోల్పోయినట్టే, సిట్ కానీ ప్రభుత్వం వైపు నుంచి కానీ. సో ఈడీ ఇన్వాల్వ్ అయినా ఈ కేసులో అప్పుడు శాంటిటీ ఉండదు, అంత సీరియస్నెస్ అంత ఇది ఉండదు అనమాట, ఇంత ఇన్వాల్వ్మెంట్. సో ఎందుకు ఈరోజు ఈ ఇంత పరిణామాలు జరుగుతున్నా ప్రభుత్వం ఈ విషయంలో నిమ్మకు నీరెత్తినట్టు ఎందుకు ఉండిపోతా ఉంది అనేది ఒక విమర్శ. సో ఇప్పటిదాకా కూడా జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అవ్వడం ఖాయమన్న చర్చ ఉంది. ఎందుకంటే అమిత్ షా కూడా అంతే సీరియస్గా ఫోకస్ పెట్టారు, ఈడీ కూడా ఇన్వాల్వ్ అయిన పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి కా జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ ఖాయమని ప్రజలు నమ్మట్లేదు, జగన్మోహన్ రెడ్డి నమ్ముతా ఉన్నారు ఈరోజు. అలాంటి పరిస్థితుల్లో వరుస పెట్టి బెయిల్ మీద వీళ్ళంతా బయటికి రావడాన్ని మాత్రం టీడీపీ సింపథైజర్స్ కానీ జగన్మోహన్ రెడ్డి వ్యతిరేకులు కానీ జీర్ణించుకోలేకపోతా ఉన్నారు.
అందుకే సోషల్ మీడియా వేదికగా వీళ్ళ రిలీజ్, mithun reddy release తర్వాత చాలా రకాల అనుమానాలు బయటకు వస్తూ ఉన్న పరిస్థితి అయితే ఉంది. దీని మీద ప్రభుత్వం వైపు నుంచి ఏదైతే ప్రభుత్వం తరపున లాయర్లుగా నియమితులైన వాళ్ళు స్పందించాల్సిన అవసరం అయితే ఉంటుందో, క్లారిటీ అయితే ఇవ్వాల్సిన అవసరం అయితే ఉంటుంది. లేదా ఇంకా సీరియస్గా ఆ కేసు మీద ఫోకస్ పెట్టాల్సిన అవసరం అయితే ఉంటుంది. లేకపోతే అటు తిరిగి ఇటు తిరిగి ఈ వ్యవహారం మొత్తం కూడా చంద్రబాబు నాయుడిని హిట్ చేసే అవకాశమో లేకపోతే కూటమి ప్రభుత్వాన్ని హిట్ చేసే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తోంది. Let's see మరి ఈ అంశం మీద ప్రభుత్వం సీరియస్గా ఉందా లేదా అనేది మనకు అర్థమయ్యే అవకాశం త్వరలోనే ఉంటుంది. ఎందుకంటే వరుస పెట్టి ఇక నెక్స్ట్ చెవిరెడ్డి, సజ్జల శ్రీధర్ రెడ్డి ఉన్నారు. వాళ్ళకు కూడా బెయిల్ వచ్చేస్తే ఆల్మోస్ట్ ఈ కేసు విషయంలో ప్రభుత్వం చేతులు ఎత్తేసినట్టే అనుకోవచ్చు. లైక్ మదనపల్లి ఫైల్స్ దహనం కేసు కావచ్చు, అలాగే వంశీ రిలీజ్ అయిన కేసు కావచ్చు, కొమ్మినేని కామెంట్స్ విషయంలో సుప్రీంకోర్టుకి వెళ్ళిన ఆయనకు బెయిల్ వచ్చిన విధానం కావచ్చు, ఇవన్నీ మధ్యలో వదిలేసిన కేసులే. సో అలాగా ఈ ఈ కేసు విషయం కూడా ప్రభుత్వం లాయర్లు నీరు గార్చారని అందరికీ అనుమానం వచ్చే అవకాశం ఉంటుంది. అందుకే చాలా సీరియస్గా ప్రభుత్వం దీని మీద ఫోకస్ పెట్టాల్సిన అవసరం ఉంది. లేకపోతే ఈ కేసు నిజంగానే చంద్రబాబు నాయుడు మీద అనేక అనుమానాలను అందరూ అనుకునే అవకాశాలు కూడా ఆయన ఆస్కారం ఇచ్చినట్టు అవుతుంది. Let's see మరి ఈ కేసు విషయంలో అసలు ఏం జరుగుతుంది అనేది కనీసం లాయర్లు అయినా కూడా ప్రెస్ మీట్ పెట్టి pin to pin pin to pin ప్రజలకు అర్థమయ్యేలా చెప్తే బాగుంటుంది అనేది చాలామంది కోరుకుంటా ఉన్నారు. Let's see మరి జగన్మోహన్ రెడ్డికి రిలాక్సేషన్ రాకుండా ఈ విషయంలో ప్రభుత్వం ఎంతవరకు జాగ్రత్త పడుతుంది అనేది మనం చూడాలి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R twenty-four Telugu.